మనం ఇప్పుడైతే న్యూష్వాన్ స్టెయిన్ అనే కాజిల్ అనమాట. అది చాలా ఫేమస్ కాజిల్. అది చూస్తూ చూస్తూ మనం ఇక్కడ మధ్యలో అయితే ఆగాము. ఇక్కడ చిన్న మన కరెంట్ తయారయ్యేది, వాటర్తో కరెంట్ తయారయ్యే ప్లాంట్ అయితే కనిపించింది. అక్కడైతే మనం కొద్దిసేపు ఆగడం జరిగింది అనమాట. ఇక్కడ కూడా పెద్ద పార్కింగ్, తర్వాత పర్యాటకుల ప్లేసే, కొంచెం దీని దగ్గరలో ఉంటుంది. కాకపోతే పార్కే కదా, మళ్ళీ మనం ఏం చూడటం అని జస్ట్ ఇక్కడ మనం ఆ వాటర్ ఎలా వెళ్తుంది ఆ ప్లాంట్లోకి అనేది అది చూసి మనం అక్కడి నుంచి అయితే మనం ఈ న్యూ షెవాన్ స్టెయిన్ కాజిల్ అన్నమాట దాని పేరు వచ్చేసి. ఎందుకంటే వాళ్ళంతా ఆ టైప్లో పెడతారు, ఇంగ్లీష్ టైప్లో పెడతారు. అవి కొంచెం మనకి అర్థం చేసుకోవడం కూడా కొద్దిగా కష్టమే. ఇది మనకి కనిపిస్తుంది చూసారా గుట్ట మీద, అక్కడ దానక మనం వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఇవి కూడా మనకి జర్మన్లో గుట్టల మీద, కొండల మీద, తర్వాత పర్వతాలు, తర్వాత వాటర్ సంబంధించిన ఈ కెనాల్సే ఉంటాయి అన్నమాట ఎక్కువ. జర్మన్లో మొత్తం కూడా గుట్టల మీద రాజుల కట్టడాలు, తర్వాత ఈ సరస్సులు ఇవే ఉంటాయి ఎక్కువ. జర్మనీలో మొత్తం ప్లేసెస్ కూడా పార్కులు, తర్వాత మనకి ఈ రాజుల కోటలు, తర్వాత ఈ సరస్సులు, ఈ మూడు మనకి ఇక్కడ జర్మన్లో పర్యాటక ప్లేసెస్, హైలైట్ ప్లేసెస్ అనమాట. ఇక్కడ మనం గుట్ట ఎక్కడానికి ఆ గుర్రం బండి మీద కూడా మనం ఎక్కొచ్చు. ఇక్కడ గుట్ట ఎక్క అంటే కొంతమంది పిల్లలు ఎంజాయ్ చేయటం కోసం గుర్రం బండి ఎక్కుతారు. తర్వాత కొంతమంది ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళు కోసం కూడా ఈ గుర్రాల బండితోని ఎక్కుతూ ఉంటారు అనమాట. మిగతా వాళ్ళు మామూలుగా నడుచుకుంటూ పోతారు. నడుచుకుంటూ పోతే మనం మంచి ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే రకరకాల ప్లేసెస్ చూసుకుంటూ మనం వెళ్ళటానికి వీలు ఉంటుంది. మనం డైరెక్ట్ వెళ్ళి గుర్రం మీద ఎక్కితే మనకి ఏం కనిపించదు కాబట్టి ఇక పిల్లలు కొంతమంది ఎంజాయ్ చేస్తారు కాబట్టి అది ఆ టైప్లో ఎక్కుతారు. కొంతమంది నడవలేని వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా అది ఎక్కుతారు. మనం వెళ్తూ వెళ్తూ చిన్న వాటర్ ఫాల్స్ గుట్టల మధ్యన, ఇప్పుడు ఆల్రెడీ ఎండాకాలమే అయినా కానీ మరి వాటర్ వస్తూ ఉన్నాయి ఆ గుట్టల మధ్య నుంచి. అందుకనే అప్పుడు ఇది కట్టుకున్నారేమో రాజులు గుట్టల మీద వాటర్ కన్వెన్స్ ఉంటుందని. అవి చూసారుగా మనకి అవి ఏంటంటే మన పారాషూట్స్ అనమాట. ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తారు పారాషూట్. గుట్టలు ఉన్న ప్రతి ప్లేస్లో సమ్మర్ వచ్చిందంటే ఈ పారాషూట్స్ మనకి వాళ్ళు తిరుగుతూ కనిపిస్తారనమాట. ఇది అనమాట ఆ ప్యాలెస్. ఇది దాదాపు ఇది 1886 మట్టికి దీంట్లో ఆ రాజులు ఉన్నట్టు, చివరి రాజు 1886 వరకు ఆ చివరి రాజు ఉన్నట్టు దాంట్లో వాళ్ళ చరిత్రలో ఉంది. ఇదేమో అంతా సున్నప్రాయి గుట్టలు అనమాట. ఇవన్నీ సున్నప్రాయి, తెల్ల సున్నప్రాయి గుట్టలు. ఆ గుట్టల మధ్య చూసారా పెద్ద సొరంగము, దాని వెనక ఇది చిన్న గుట్ట సొరంగం అంచున కట్టారు. అది కూడా చూడండి మరి. ఎదురుగా మొత్తం మనకి ఆ చిన్న విలేజ్లు, పంట పొలాలు గుట్ట మీద నుంచి మనకు అలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చూసారు అప్పటి విలేజ్, పాత విలేజ్లు అంటే గుట్టకు దూరంగా విలేజ్లు ఉండేవి. ఆ ఊరున ఆసరాగా చేసుకుని రాజులు కూడా ఆ గుట్టల మీద ఇట్లా ప్యాలెస్లు, తర్వాత వాళ్ళు ఉండటానికి నివాసాలు కట్టుకునే వాళ్ళు. వాళ్ళ సేఫ్టీ కోసం కూడా అక్కడ వాళ్ళకి అంటే వాళ్ళ మీద దండయాత్రకు వచ్చినప్పుడు కనిపించడం కోసం అన్నట్టు వాళ్ళు ఇలా రకరకాలుగా కన్స్ట్రక్షన్లు అయితే చేసుకునే వాళ్ళు అనమాట. మన దగ్గర కూడా అలానే ఉంటాయి కదా, కాబట్టి ఇక్కడ కూడా చాలా కనిపిస్తాయి అనమాట. ఇక్కడ రాజుల చరిత్ర అసలు మనం మామూలుగా ఉండదన్నమాట. ఇక్కడ అప్పుడు వాళ్ళ రాజులు ఒక్కొక్కరు 2 తరాలు 3 తరాలు ఈ బవేరియా రాష్ట్రాన్ని వేలిన రాజులు అనమాట. చివరి రాజు దాదాపుగా 1886తోని ఆ చివరి రాజు చనిపోవటంతో ఇక రాజుల కాలం అంతమైపోయినట్టుంది నాకు తెలిసి. ఇక తర్వాత పేర్లు అయితే మనకు కనిపించలే. వాళ్ళ తాత, తండ్రి, తర్వాత మనవడు, చివరి రాజు మనవడు 1886తోని ఇది అంతమైపోయినట్టుంది. అగో ఆ రాజు ఆ రాణి అప్పట్లో నివసించిందట అక్కడ. ఈయన రాజు బవేరియా రాజు అప్పుడు వేలిన రాజు అనమాట. ఇది మొత్తం కూడా మనకి సున్నప్రాయ గుట్టలే ఉంటాయి. దీనికి చుట్టుపక్కల మొత్తం సున్నప్రాయ గుట్టలే ఉంటాయి. చూసారుగా, మొత్తం సున్నప్రాయ గుట్టలే ఎక్కడ చూసినా మనకి. ఈ జర్మన్లో దాదాపుగా ఈ తెల్ల గుట్టలు ఎక్కువ కనిపిస్తాయి. తర్వాత అనేక రకాల కలర్స్ కూడా కనిపిస్తాయి. చూస్తారా, చూడటానికి భలే కలర్ఫుల్గా ఉంటాయి. అంటే ఇప్పుడు ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క కలర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు సమ్మర్లో ఒక కలర్ ఉంటుంది, వేసవిలో ఒక కలర్ ఉంటుంది, చలికాలం మంచు గురించి ఒక కలర్ ఉంటుంది. చలికాలంలో చాలా బాగుంటుంది ఇక మనం చూడాలంటే. ఇదనమాట. అందరూ గుట్టెక్కేసేసి ఇక అక్కడ కొంచెం అయితే రిలాక్స్ అవుతా ఉన్నారు. ఇది దాదాపు 4-5 అంతస్తుల్లో ఉంటుంది అనమాట. అంటే ఆ ప్యాలెస్ తర్వాత రకరకాల రూమ్స్, వాళ్ళ హాల్స్, పండుకునేవి అవన్నీ రకరకాలుగా లోన మనకు చూడొచ్చు. కొంత రిపేర్ నడుస్తుందని మనం లోనకైతే వెళ్ళలేదు, అంత చూడనివ్వట్లేదు. కొంచెం ప్లేస్ అనమాట, దానికోసం మనం ఎంట్రన్స్ ఎందుకు లేని కాలేదు. లోపల మాత్రం ఈ విధంగా వాళ్ళ హాల్స్ కొన్ని ఫొటోస్ అయితే మనం తీసుకోవటం జరిగింది. చూసారు ఇది హాల్స్, తర్వాత వాళ్ళ బెడ్రూములు, తర్వాత వాళ్ళ కచేరీలు, తర్వాత వాళ్ళ హాల్స్ ఇలా ఉంటాయి అన్నమాట. వాళ్ళ హాల్ అప్పుడు లోపల కూడా ఇట్లా గోల్డ్ కలర్ ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఆ కలర్స్ అలాగనే కనిపిస్తూ ఉన్నాయి. కొంత రిపేర్ నడుస్తూ ఉంది కాబట్టి మనకి ఇది చూసారు, ఇది కూడా హాల్ అనమాట అప్పట్లో. చూసారుగా రాజరికం హాల్ అంటే ఇది బిల్డింగ్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది. చూసారా, 1 2 3 4 5 ఫ్లోర్ల పైన ఉంది. అది అప్పట్లో బవేరియా రాజు ఫోటో అయితే మనకు పైన కనిపిస్తూ ఉంటుంది. చూసారుగా ఈ కాజీలు అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇది చాలా ఫేమస్. దాదాపుగా సమ్మర్లో నాకు తెలిసి ఒక 6,000 మంది డైలీ దీన్ని సందర్శిస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ జర్మనీ బయట నుంచి మన వేరే కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇది కంపల్సరీ చూస్తారన్నమాట. దీని చరిత్ర చాలా బాగుంటుంది. అన్నిటితోటి దీని చుట్టుపక్కల కూడా మనం చూసాం ఇందాక వాటర్ మన కరెంట్ తయారయ్యేది. తర్వాత దీని ఎదురు ఇంకొక కోట ఉంది, అది మ్యూజియం ఉండదు దాంట్లో, దీంట్లో మ్యూజియం ఉంటుంది. తర్వాత మనకు 2 సరస్సులు ఉంటాయి పక్క పక్కన. ఇట్లా రకరకాలుగా దీంట్లో పర్యాటక ప్లేస్ అనమాట. దీంట్లో పార్కింగ్ దాదాపు 1200 1300 పార్కింగ్ ప్లేసే ఉంటుంది అనమాట. దీని బ్యాక్ సైడ్ గుట్ట అనమాట. ఆ గుట్ట ఎక్కితే మనకి అది అలా కనిపిస్తుంది. ఇంకా పైకి ఎక్కొచ్చు, మేము అయితే ఇంకా పైకి ఎక్కలేదు. అప్పటికే మాకు చాలా సరిపోయింది ఇక టైం. చూసారు కదా, దీని మీదకి వెళ్ళి ఇంకా పై గుట్టకి ఎక్కొచ్చు అనమాట. పై గుట్ట ఎక్కాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. మనం కొద్దిగా ఆ గుట్టలు చూసేసి మనం కిందికైతే వచ్చేసినాం. దాని బ్యాక్ సైడ్ వెళ్ళేసి, ఆ కోట బ్యాక్ సైడ్ వెళ్ళేసి వచ్చేసినాం అనమాట. ఇంకా పైకి మనం వెళ్ళాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. అప్పటికి మనం దాదాపు 2-3 కిలోమీటర్లు అది దానికి ఎక్కటానికే పట్టింది. తర్వాత ఆ గుట్టల్లో కూడా మనం దాదాపు 3-4 కిలోమీటర్లు అన్ని రూట్స్ ఉంటాయి దాంట్లో. మనకు ఒక్కొక్క రూట్లో ఒక్కొక్క మనకి చూసే ప్లేస్ ఉంటుంది అనమాట. అంటే ఆ అడవి కూడా విచిత్రంగా ఉంటుంది. అక్కడైతే భయం అయితే ఏముండదు మనకి. చూస్తారుగా రూట్ మ్యాప్, మనం ఎలా రావాలి ఎలా వెళ్ళాలి అనేది ఒక రూట్ మ్యాప్ కూడా మనకు అక్కడ కనిపిస్తుంది అనమాట. అవి చాలా చోట్ల ఉంటాయి కాబట్టి మనం పెద్ద కంగారు పడాల్సిన పని లేదు. ఆ మ్యాప్ చూసుకుంటూ మనం వెళ్ళిపోవచ్చు. ఇదే అనమాట మనకు ఆ గుట్ట మనం దిగినాం. ఆ బ్యాక్ సైడ్ చూడు ఎంత హైట్లో కనపడుతుంది, అంత హైట్ మనం వెళ్ళి కిందికి వచ్చినాం అనమాట. ఇప్పుడు అది చాలా హైట్లో ఉంటుంది. అది చాలా దానికి చాలా పెద్ద చరిత్ర ఉందన్నమాట. ఇక రాజుల చరిత్ర ఇక మన దగ్గర ఉన్నట్టు ఏడ కూడా ఉంటుంది కదా. ఇది దాదాపు 1886 వరకు ఆ చివరి రాజు ఉన్నట్టుగా మనకి దాని మీద వాళ్ళు రాశారన్నమాట. ఇది ఒక కోట అనమాట. ఇది కూడా ఏంటంటే ఇది మ్యూజియం చేశారు ఇప్పుడు. ఇది కూడా ఒక రాజు కన్స్ట్రక్షన్ చేసినాడు అనమాట. ఇది కూడా అదే రాజులకు సంబంధించింది. వీళ్ళు రాజులు ఏంటంటే వీళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ వీళ్ళు కోటలు కట్టుకుంటారు. ఇగో సరస్సు ఉంది కదా, అప్పుడు వాళ్ళు జలకాలు ఆడేదంట. ఇప్పుడు వీళ్ళు అక్కడ పర్యాటకులు వచ్చిన వాళ్ళంతా ఇక్కడ జలకాలు ఆడుతూ ఉన్నారు. ఇక మా మనవరాలు కూడా జలకాలు ఆడుతాను పోయింది, కానీ దాంట్లో చేపలు, చిన్న చిన్న చేపలు కలపడం భయపడి పైకి ఒడ్డెక్కింది. దానికైతే భయమైందంట. ఇది హోటల్ అనమాట. హోటల్ చూసారు ఎంత పెద్ద ఉందో, ఇట్లా అనమాట. దీనికి మొత్తం పర్యాటక ప్లేసెస్ ఉంటాయి. దీని ఎదురుగా అయితే మనకి ఇందాక చూసినాం కదా పైనుండి ఒక సరస్సు అని, ఇది కూడా మ్యూజియం అనమాట. ఇది కూడా ఒక మ్యూజియం. దీంట్లో మనకి సంగీతం కచేరీలు నడుస్తూ ఉంటాయి. దాంట్లో చాలా పెద్ద మ్యూజియము. ఇక్కడ మాత్రం పెద్ద సరస్సు అనమాట. దాని ఎదురుగా మనకు ఆ గుట్ట అక్కడ కనపడుతుంది కదా, ఆ గుట్ట మీద మనం ఇందాక వెళ్ళొచ్చిన గుట్ట అనమాట. ఇది మొత్తం సరస్సులో వీళ్ళు మొత్తం ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇక ఇది దీంట్లో అంటే ఇక్కడ సమ్మర్ వస్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు వాటర్లో. మీకు వేరేది కూడా చూపెడతా వీడియో. ఇది చూసారుగా వీళ్ళు పడవలు వేసుకొని మామూలుగా రకరకాల ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మనకి ఎదురుగా అక్కడ గుట్ట కనిపిస్తూ ఉంది. తర్వాత ఇది చెప్పే కచేరీకి సంబంధించిన ఒక మ్యూజియం, అప్పట్లో రాజులకు సంబంధించిందే. దీంట్లో అయితే ఇగో ఇది మ్యూజియం అన్నమాట లోన. అంటే ఇక మనం పైకి ఎక్కితే దాంట్లో కచేరీ నడిచినప్పుడు మనం టికెట్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అది అప్పుడప్పుడు నడుస్తూ ఉంటాయి దాంట్లో. ఇదైతే బయట మనకి ఒక క్యాంటీను ప్లస్ తర్వాత దానికి మ్యూజియం, దానికి సంబంధించిన మ్యూజియం, రాజుల కాలం నాటికి సంబంధించిన మ్యూజియం అయితే మనకి ఇక్కడ కనిపించింది అనమాట. ఇక్కడ రకరకాల రాజులకు సంబంధించిన చైరు, తర్వాత వాళ్ళకి అప్పుడు కిరీటాలు, ఇట్లా వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళ అప్పుడు వేసిన రాజులు వేసిన డ్రెస్సులు, ఇట్లా రకరకాల మనకైతే అక్కడ కనిపించినాయట. మ్యూజియం అనమాట అది. కిందనేమో మ్యూజియము, పైనమో క్లాసికల్ డ్యాన్స్, మిగతా డ్యాన్స్ ప్రోగ్రాంలు అవి ఇవి నడుస్తాయంట, కల్చరల్ ప్రోగ్రామ్స్. అది కూడా రౌండ్గా ఉంది కూడా పెద్ద హాల్ అంట, మినీ హాలు. అది చాలా బాగుంటుంది అట్లోన. చూసారుగా వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళు వేసిన వాడిన అవి లోపల బుట్టలు వేసినవి కూడా వాళ్ళు వాడినవి వెనకట. ఈ రకరకాలుగా వీళ్ళవి. ఇక రాజుల కాలం నాడు మనకు తెలిసిందే కదా, రాజులు ఎక్కడున్నా రకరకాల ఉంటాయి కదా వస్తువులు. ఇక చూసిన పైన మొత్తం రాజుల డ్రెస్సులు అనమాట. ఇవన్నీ కూడా ఇట్లా పెడతారు.